హాయ్ అండి అందరికీ. చూస్తున్నారు కదండి తాటికాయ. ఈ తాటికాయలతో ఈరోజు మేమైతే తాటిగారెలు అలాగే రొట్టె చేద్దాం అనుకుంటున్నామండి. ఈ వీడియో అయితే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర తీసిన వీడియో అండి. ఇవి చేయడం అయితే నాకు రాదు, మా చెల్లి చేస్తుంది కదండి, అది ఎలా చేస్తుందో ఏంటో అన్ని వీడియోలో చూపిస్తానండి. అయితే ఫస్ట్ ఈ తాటికాయన పైన నల్లగా ఉన్నదంతా తీసేసుకోవాలండి. చూస్తున్నారుగా మా చెల్లి ఎలా తీస్తుందో. బాగా పండిన తాటికాయలండి అవి. ఫస్ట్ అయితే అలా తాటికాయ మీద ఉన్నదంతా తీసేస్తుంది నీట్గా. ఫస్ట్ ఇలా నీట్గా తీసేసిన తర్వాత అక్కడ గోడకి పెట్టుంది కదండి, దాని మీద అయితే ఇది తీయాలండి, పేసం తీయాలండి. చూస్తున్నారు కదండి. అప్పుడు దాన్ని అలా అంటే కనుక పేసం పళ్ళెంలో వస్తుందండి.
ఆపు. ఆపు. దగ్గరికి.
తర్వాత పేసం తీసిన తర్వాత పేసంలో అంటే పేసంలో తాటికాయలో బాగా పీచు ఎక్కువగా ఉంటుంది కదండి. అయితే అలా తీసినప్పుడు పీ మన పేసంలో కూడా ఎక్కువ పీచు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు పీస తీసిన తర్వాత ఇలా పేసంలో వేలుతో కనుక అలా అంటే కనుకండి మొత్తం ఆ పేసంలో ఉన్న పీచు మొత్తం కూడా వేలుకి అంటుకుంటుందండి. ఈ ట్రిక్కు మా చెల్లికి తెలిసిందండి. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ట్రిక్కు చాలా బాగుందండి. పేసంలో ఉన్న పీచు మొత్తం వచ్చేస్తుంది అలా అంటే కనుక వేలికి చుట్టేసుకుంటుందండి. మా చెల్లి అయితే ఆ ట్రిక్ యూస్ చేసి మొత్తం పీచు అంతా తీసేసిందండి. తర్వాత అలాగే తాటి రొట్టెలో వేయడానికి కొబ్బరి అయితే తీస్తుందండి. మామూలుగా చేతితో తీస్తే కొంచెం టైం పడుతుంది, కొంచెం ప్రాసెస్ కష్టంగా కూడా ఉంటుంది కదండి. ఇలా అయితే ఈజీగా రెండు నిమిషాల్లో వచ్చేస్తుందండి. గ్రైండర్కి అది పెట్టేసి కొబ్బరి కూర తీసేది పెట్టేసి తీసేస్తుందండి. తాటి రొట్టెలో కొబ్బరి తురుము కనుక వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. తర్వాత ఫస్ట్ అండి గార్లిక్ కలుపుతుందండి. ఇది నూక, తెల్ల ఉప్మా నూక అండి, రెండు గిన్నెలు వేసింది. అలాగే బెల్లం కూడా రెండు గిన్నెలు అండి. బెల్లం ముందే తురుముకుని పెట్టేసుకోవాలి. రెండు గిన్నెలు బెల్లం వేస్తుందండి.
ఇప్పుడు వీటికి సరిపడినంత పేసం వేస్తుందండి. ఆల్రెడీ తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పేసం వేసి కలపాలి. ఈ కలిపేదైతే గారెలకండి. ఇలా గారెలకి కలుపుకుని పెట్టుకోవాలి. కాసేపు ఒక పావు గంట సేపు ఉంచితే కొంచెం నూక నానుతుందండి. కొంచెం నూక తక్కువైనట్టు అనిపించింది, కొంచెం వేస్తుందండి నూక. అది మొత్తం బాగా కలిసేలాగా పెట్టాలన్నమాట. ఇది గారెలకండి, గారెలకు కలుపుతుంది. తర్వాత ఇంకా కొంచెం పేసం ఉంది కదండి, దానిలో అయితే తాటి రొట్టె వేయడానికి కలుపుతుంది. ఫస్ట్ గారెలకైతే ఉప్మా నూక వేసిందండి, తెల్ల ఉప్మా నూక. ఆ రొట్టెకైతే బియ్యం రవ్వ వేసిందండి. రొట్టెకి బియ్యం రవ్వ వేస్తారండి, గారెలకైతే తెల్ల ఉప్మా నూక వేస్తారు. అలాగే తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసి కలుపుతుందండి. బెల్లము, బియ్యం నూక, అలాగే కొబ్బరి ఇవి వేసి అయితే కలుపుతుంది. ఇదైతే రొట్టెకండి. మొత్తం అంతా కలిసేలాగా కలపాలండి, బెల్లం అంతా కలిసేలాగా. తర్వాత గారెలు వేయడానికైతే ఫస్ట్ ఇలా పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని వేడయిన తర్వాత చిన్న చిన్నగా పల్చగా వేయాలండి. బాగా దలసరిగా వేసినట్లయితే లోపల అనేది ఉడకదనమాట. పల్చగా వేసుకుంటే కనుక లోపల కూడా నీట్గా ఉడుకుతుందండి.
ఈ గారెలు అయితే సిమ్లో పెట్టే వేయించుకోవాలండి. హైలో పెట్టినట్లయితే పైన మొత్తం కలర్ వచ్చేస్తుందండి, బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, లోపల అయితే ఉడకదండి. అందుకని చెప్పి సిమ్లోనే పెట్టి ఉడికించాలి. ఫస్ట్ పొయ్యి దగ్గరికి అయితే తీసి పెట్టిందండి. అంటే సిమ్లో పెట్టి వేయించాలి కదండి, చాలా టైం పడుతుంది ఇవి వేగడానికి కొంచెం. అందుకని చెప్పి పొయ్యి కిందకి కింద పెట్టేసిందండి. అంతసేపు నుంచోవాలన్నా నుంచోలేరు కదండి, అందుకని కిందకు పెట్టేసి వేయించేస్తుందండి గారెలు. చాలా టేస్ట్గా ఉంటాయండి తాటిగారెలు. తింటే ఒకదాని తర్వాత ఒకటి వరుసగా వెళ్ళిపోతాయండి. ఒక నాలుగైదు గారెలు అలా వెళ్ళిపోతాయి, అంత టేస్ట్గా ఉంటాయండి. ఇంకో గారెలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు గారెలు వేసిన బాండీలోనే కొంచెం ఆయిల్ మిగిల్చండి. మిగిలిన ఆయిల్ తీసేసి ఇందులోనే తాటి రొట్టె వేసేస్తుందండి. చూసారా, మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న పిండిని మొత్తం ఆ బాండీలో వేసేస్తుంది. ఇది కూడా అంతేనండి, సిమ్లో పెట్టే వేయించుకోవాలన్నమాట. సిమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాలు వేయిస్తే కనుక మొత్తం లోపలంతా నీట్గా ఉడుకుతుందండి. హైలో పెట్టేసామంటే పైన మొత్తం మాడిపోతుంది, లోపల ఉడకదు. ఇవి రెండు కూడా సిమ్లో పెట్టుకుని ఉడికించుకునేవండి. రెండు కూడా గారెలు అలాగే రొట్టె కూడా. రొట్టె ఉడకడానికి కనీసం ఒక థర్టీ మినిట్స్ టైం అయితే పడుతుందండి లోపల బాగా ఉడకడానికి. ఇలా వేసి బాగా వేసిన తర్వాత ఒక మూత పెట్టేసుకోవాలండి. ఒక పదిహేను నిమిషాలు పైనే, దగ్గర దగ్గర ఒక ముప్పై నిమిషాలు టైం పడుతుందండి ఇది ఉడకడానికి, మొత్తం లోపలంతా నీట్గా ఉడకడానికి. చూసారండి, ఉడికించుకున్న తర్వాత తీసిన తర్వాత రొట్టె అయితే ఇలా ఉంది. లోపల మొత్తం ఉడికి నీట్గా వచ్చిందండి.
ఫస్ట్ అయితే ఒక పీసు కట్ చేద్దాం అనుకుంటుంది, కానీ తీసేటప్పుడు ఏమైందంటే అండి కొంచెం విడిపోయినట్టు అయిపోయింది అక్కడ. కానీ భలే ఉడికిందండి, చాలా బాగా ఉడికింది. తింటే కూడా చాలా సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. తర్వాత వేరే చోట పీస్ కట్ చేసి చూపిద్దామని కట్ చేస్తుందండి. అదిగోండి పీస్ అయితే ఇలా వచ్చింది. లోపల మొత్తం నీట్గా ఉడికిందండి మెత్తగా. కానీ చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి, తింటే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.